ఇదంతా షోనే, నిజంగా అదేం బాగాలేదండి.
అస్సలు బాగాలేదండి. ఓకేనండి, ఎప్పుడు మీరు కూడా ఈ విధంగా హ్యాపీగా ఉండండి.
ఎప్పుడు ఏం జరిగిందో చూడలేదా?
హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. ఈరోజు శుక్రవారం కదా. నేను మార్నింగ్ ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఏంటబ్బా ముగ్గులు వేయడం పెద్ద విషయమా, ఏదో పెద్ద సోదైతే రోజు చెప్తుంది అనుకుంటున్నారు కదా. కాదండి, ప్రతి వాకిట్లో ఇలా ఉదయాన్నే నిద్ర లేచి మన ఇంట్లో మనం బయట పనులు చేసుకునే ముందు మార్నింగ్ ఇల్లు వాకిలంతా నీట్గా శుభ్రం చేసుకొని ముగ్గు వేసుకుంటే ఇలా చాలా బాగుంటుందని ప్రతి వీడియోలో షేర్ చేస్తుంటాను. తర్వాత వచ్చేసి ఇల్లు వాకిలంతా నీట్గా శుభ్రం చేసుకొని ముందు దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి, మెయిన్ మనం వంటగదిలో ఫస్ట్ స్టవ్ కడిగి తర్వాత వంట ప్రారంభిస్తే చాలా మంచిదని పెద్దలు అంటారు కదా. అందువల్ల నేను ఈ విధంగా అయితే చేస్తాను. నేనే కాదండి, ప్రతి ఇంట్లో ఆడవాళ్ళందరూ ఈ విధంగా చేసుకుంటే ఆ కుటుంబం ఎప్పుడు బాగుంటుందని పెద్దలు చెప్తారు కదా. ఇదిగోండి, పెరుగన్నం అయితే పిల్లలకి ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడైతే పిల్లలకి స్కూల్ కూడా ఓపెన్ అయ్యాయి కదా. మెయిన్ పిల్లలకి ఏ టిఫిన్ ఉంటే అది అలవాటు చేయాలండి. ఏదైనా ఇంట్లో ఉన్నది సరిపెట్టుకునేలాగా అయితే అన్నిటికీ వాళ్ళు అడ్జస్ట్ చేసుకునేలాగా అయితే మనం ఎప్పుడూ అలవాటు చేయాలండి. ఈరోజు ఉన్నప్పుడు ఇవి అవి పెట్టేసి లేనప్పుడు వాళ్ళు అయితే అస్సలు అడ్జస్ట్ అవ్వలేరు కదండి. ఇదిగోండి, మా పాప అయితే షూలు అయితే ఈ విధంగా ఈరోజు రెడీ చేసుకుంది.
సరే ఫ్రెండ్స్,
ఉతుకు అయిపోయిందా? వైట్ షూలు కూడా చూడండి, తన చేత అన్నీ చేపిస్తున్నామని ఈ విధంగా అయితే అల్లరి చేస్తుంది.
ఆగు.
చూసారు కదా, పిల్లలకి ఏ విషయంలో అయినా మనం లైఫ్లో అడ్జస్ట్ అయ్యేలాగైతే, అది కాకుండా ఇంట్లో పరిస్థితుల్ని, అమ్మా నాన్న పడే కష్టాలని అన్నీ అయితే వాళ్ళకి అర్థమయ్యేలాగైతే మనం అలవాటు చేయాలండి. ఇదిగోండి, మా పాప స్కూల్ నుంచి వచ్చేప్పటికి ఈ విధంగా క్యారెట్ జ్యూస్ అయితే రెడీ చేస్తున్నాను. ఏదైనా కూడా మన హెల్త్కి మాత్రం మనకు కావాల్సినవి ఒక కాస్ట్లీ అనే కాదు, ఇంట్లో ఉన్నాయి అయితే ఈ విధంగానే ప్రిపేర్ చేయొచ్చు. ఇంటి పనుల్లో ముఖ్యంగా ఆడవాళ్ళేనండి. పిల్లల విషయంలో ఏదైనా కుటుంబ విషయంలో ఇలా ఆరోగ్య సమస్యలు అయితే ఎక్కువ వస్తుంటాయి కదా. అలా రాకుండా మన పనులన్నీ అయ్యాక మనం కూడా కొంచెం హెల్త్ గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుంది కదా. పనుల్లో పడి ఏదో చేసేసాంలే అయిపోయిందిలే అని అనుకోకుండా ఏ మనం కొంచెం అయితే ఇలా ఆలోచించామంటే మన హెల్త్ బాగుంటేనే కదండి మన పిల్లల లైఫ్, కుటుంబం బాధ్యత అన్నీ చూసుకోగలిగేది. అసలు మెయిన్ మన ఇంట్లో అన్నీ సక్రమంగా నిర్వర్తించాలంటే ముందు మనం బాగుండాలి కదా. ఓకేనండి, ఇదిగోండి మా పాపకి జ్యూస్ అయితే మీతో మాట్లాడుతా ఈ విధంగా రెడీ చేశాను. నేను కూడా ఒక గ్లాస్ తాగేసానులేండి.
క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది.
ఓకేనండి, ఇప్పుడు చూడండి ఈ విధంగా.
నిజంగా అంటే మాల ఫ్రెండ్స్, మాడిపోయిన హల్వా ఫ్రెండ్స్, అసలు మీరు ఇంట్లో ట్రై చేయకండి.
అస్సలు బాగాలేదండి.
హే గాయ్స్, ఇవాళ పొద్దు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఒక ఆనియన్ పెసరట్టు, ఒక ప్లేట్ వడ.
ఓకేనా? చూసారు కదా అండి, క్యారెట్ జ్యూస్ అయిపోయిందని క్యారెట్ హల్వా ప్రిపేర్ చేశాను. అయితే మా పాప అయితే చూసారు కదా ఎలా సెటర్ లేసిందో. ముందుగా క్యారెట్ అయితే ఈ విధంగా. ఏంటబ్బా క్యారెట్ హల్వా కూడా పెద్ద పైన మాకు రాదా, స్పెషల్గా ఈ వీడియోలో షేర్ చేస్తుంది అనుకుంటున్నారు కదా. కాదండి, అసలు మనం ఈ విషయంలో మాత్రం ఒక్క నిమిషం ఆలోచించాలండి. ఈ రోజుల్లో క్యారెట్ హల్వాలే కాదండి, బిర్యానీలు ఏ వంట అయినా కూడా ఏ రెసిపీ క్షణాల్లో అయితే ఫోన్లో చూసి చేసేసుకుంటున్నాం కదా. ఏదైనా కూడా మన లైఫ్కి వచ్చేసి రాందంటూ ఏం లేదన్నట్టుగా ఇప్పుడు అరచేతుల్లో ఒక స్వర్గం లాగా అయితే ప్రతి ఇంట్లో ముందు ఫోన్ నిద్ర లేవంగానైతే పిల్లలే కాదండి, ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా ముందు నిద్ర లేచి, నిద్ర లేయడమే కాదండి, నైట్ పక్క పడుకునేటప్పుడు కూడా మన పక్కనే ఉండేలాగైతే చూసుకుంటున్నాము. అది మాత్రం అస్సలు కరెక్ట్ కాదు కదండి. అంటే నేను ఇలా చెప్తున్నానని కాదు, ఎవరిని బాధ పెట్టాలని కూడా కాదు. అంటే ఇంట్లో ఇలా ముఖ్యంగా పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఎక్కువ ఫోన్లకై చాలా టూ మచ్గా అయితే అడిక్ట్ అయిపోతున్నారు కదా. ఉదయాన్నే నిద్ర లేవంగానే గుడ్ మార్నింగ్లు, ఇంట్లో పనులు అటుంచి ఎప్పుడు నిద్ర లేస్తామా, ఎప్పుడు అసలు గుడ్ మార్నింగ్ మనం పెట్టకపోతే వాళ్ళకి పూట గడవదా అండి. అసలు గుడ్ మార్నింగ్ మాట అటుంచి పిల్లలు ఏ విషయంలో అయినా, పిల్లలే కాదండి చెప్పాను కదా పెద్దవాళ్ళు కూడా. అంటే నేను ఏదో గొప్ప అని చెప్పడం కాదు, మన లైఫ్ స్పాయిల్ చేసుకున్నంతవరకు అయితే అన్నీ కరెక్ట్గానే ఉంటాయండి. ఇప్పుడు మెయిన్ పిల్లలే కాదండి, చెప్పాను కదా పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా అసలు నైట్ అయితే నిద్ర పట్టకుండా చాలామంది ఇలా ఫోన్లలోనే కాలం అయితే గడిపేస్తున్నారు కదా. ఇప్పుడైతే మీరు కూడా నువ్వు కూడా అదే చేస్తున్నావు కదా అనుకుంటున్నారు కదా. ఏం చేసినా కూడా మన లైఫ్కి ఏం కావాలా, ఎంతవరకు కావాలా అయితే మనం ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలండి. ఇప్పుడు ఒక ఫోన్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెప్తుంటారు కదా ఫోన్లు ఎంతవరకు యూస్ చేస్తే మన హెల్త్ అంతవరకు బాగుంటుందని చెప్తుంటారు కదా. అదే కాకుండా ఇప్పుడు మెయిన్ మనకి పెద్దవాళ్ళలో మతిమరుపు రావడానికి కూడా ఎక్కువ ఫోన్లేనండి కారణమైతే.
అది కాకుండా అలా వాళ్ళు ఇది చెప్పారు, ఇలా వాళ్ళు ఇది చెప్పారు అని ఏదో గుడ్డిగా నమ్మేసి ఏదేదో చేసేసి మన లైఫ్ మనమే ప్రమాదంలో అయితే పడేసుకోకూడదు కదా. ఏదైనా కూడా మనం ఫోన్ని వాడుకోవాలే కానీ అదే మన లైఫ్తో ఆడుకునేలాగైతే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అస్సలు ప్రతి ఒక్కరైతే ఆలోచించాలండి. ఏదైనా కూడా మంచైనా చెడైనా మనం తెలుసుకోగల జ్ఞానం అయితే మనకుంది కదా. ఓకేనండి, చూసారు కదా క్యారెట్ హల్వా. మా పాప స్టార్టింగ్లో అయితే తన్నే నేను అలా చెప్పమన్నాను. మొత్తానికి క్యారెట్ హల్వా చాలా బాగుందండి.
అయిపోయాలి.
ఎంతో టేస్టీగా ఉన్న క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది.
ఒక బిగ్ బైట్ తిందాం ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ట్రై చేయకండి.
అస్సలు బాగాలేదండి.
హే గాయ్స్, ఇవాళ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఒక ఆనియన్ పెసరట్టు, ఒక ప్లేట్ వడ.
ఓకేనా?
ఇవైతే తెచ్చుకొని తినేసా.
ఓకేనండి.
బట్ మధ్యాహ్నం లంచ్ మాత్రం ఫుల్ కుమ్మేసా అని చెప్పొచ్చు.
అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి.
నేనైతే ఇవాళ మధ్యాహ్నం లంచ్కి డిఎల్ఎఫ్ దగ్గర ఉన్న ఆణిముత్యాలు అమ్యూజ్మెంట్కి అయితే వెళ్ళిపోయాను.
ఉంటానండి, బాయ్.
ఇక్కడ ఇనాగరల్ ఆఫర్ కింద చికెన్.